ఇక నూనె పోసిన, జీలకర్ర వేసిన. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఉడికినాయి. ఆల్రెడీ పసుపు అల్లం వేసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక చేతితో కెమెరా తీసుకుంటా, ఒక చేతితో నూనె వేయాలి కనుక కొంచెం ఇబ్బంది అయ్యి నేనైతే మీకు అల్లం పేస్ట్ పసుపు అయితే చూపించలేదు, ఆ రెండు అయితే వేసిన. ఇక ఇప్పుడైతే ఎగ్స్ కొడతాను, కొట్టి చూపిస్తాను, ఎందుకంటే నాకు ఒక చేతితో కెమెరా కనుక చేయరాదు పని. చూపిస్తాను చూడండి. ఎగ్స్ ఎన్ని కొట్టేది అనేది కూడా చూపిస్తాను. ఇక నేనైతే అన్ని ఆనియన్స్ పక్కకు అనుకున్నాను, గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ కొట్టుకోవాలి, ఆయిల్ కనపడుతుంది మీకు. ఎగ్స్ అయితే కొట్టాను, మూడు ఎగ్స్ కొట్టాను చూడండి. ఇలా పక్కకు కొట్టుకోవడం వల్ల ఎగ్స్ మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఎగ్స్ అయితే కంప్లీట్గా ఉడికినాయి. ఇలా ఉడకడం వల్ల ముక్కలు పెద్దగా వస్తాయి, అలానే డైరెక్ట్ కొడితే చిన్న చిన్నగా వస్తాయి, నాకు అలా నచ్చదు, అందుకే ఇలా వండిన. ముక్కలు కొంచెం పెద్ద సైజు వస్తే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి. కారం అయితే వేసిన. కారం వేసేటప్పుడు మీకు వీడియో చూపించలేదు, ఎందుకంటే నాకు ఒక చేతితోనే కెమెరా తీసుకుంటే కలపరాదు కనుక. కారం అయితే వేసిన. ఒక పది నిమిషాలు అయింది కారం వేసి కూడా. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడము.
ఫైనల్గా కొత్తిమీర చల్లుకున్న. ఇక మొత్తం అయితే కూర కంప్లీట్ అయింది. టేస్ట్ అయితే స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మీకు నచ్చితే ఇలా ట్రై చేసుకోండి. ఉల్లికోలు కోడిగుడ్లు సూపర్గా ఉంటుంది.